కొద్దిసేపటి క్రితమే తన కుటుంబంతో సహా ఇప్పుడే హైదరాబాద్ చేరుకున్నారట నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్ గా మారుతున్నాయి. తెలుగు చిత్ర పరిశ్రమలో నందమూరి బాలయ్య యాభై ఏళ్ల మలుపురాయిని పురస్కరించుకుని సెప్టెంబర్ ఒకటవ తేదీన హైదరాబాద్లో బాలయ్యకు ఘనంగా సన్మానం నిర్వహించబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే బాలయ్య కోసం గ్రాండ్గా నిర్వహించబోతున్న ఈ ఈవెంట్కు గెస్టులుగా ఒక్కొక్కరిగా బయలుదేరి వస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు సైతం తన భార్యతో అక్కడికి చేరుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ నందమూరి బాలయ్య యాభై ఏళ్ల తన జీవితాన్ని మరి బుల్లితెర వెండితెరపై తన నటనతో ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేసేశాడు. అంతేకాకుండా యాభై ఏళ్ల పురస్కారాన్ని తనకి సన్మానం కూడా నిర్వహించారు ఫిలిం ఇండస్ట్రీ. ఈ తరుణంలోనే ఒక్కొక్కరిగా అక్కడికి చేరుకుంటూ హార్ట్ఫుల్గా మన నందమూరి బాలయ్యకి కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు. నందమూరి ఈ విషయం తెలిసి నందమూరి కుటుంబ సభ్యులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు మరి రాజకీయ పరంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే నందమూరి బాలయ్యకు ఎలాంటి మరి అనుబంధం ఉన్నదనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిజ జీవితంలో రాజకీయ పరంగా వీరిద్దరూ ఎంతో ఉన్నతమైన వ్యక్తులు. వీరిద్దరికీ ఎలాంటి బాండింగ్ ఉందో కూడా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నందమూరి బాలయ్యకు ఇలా సన్మానం జరుగుతుందని తెలిసి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇప్పుడే కుటుంబంతో సహా అక్కడికి చేరుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు.